కాంతి వేగంతో ప్రయాణించగలమా? తొందర్లోనే ఇది నిజం చెయ్యబోతుంది రష్యా. రష్యా అద్భుతాన్ని ఆవిష్కరించింది. అంతరిక్ష పరిశోధనల్లో ఎంతగానో ఉపయోగపడే అత్యంత వేగవంతమైన రాకెట్ ఇంజిన్ను అభివృద్ధి చేసింది.
రష్యా ప్రభుత్వ సంస్థ న్యూక్లియర్ కార్పొరేషన్ రోసాటామ్ అభివృద్ధి చేసిన ప్లాస్మా ఎలక్ట్రిక్ రాకెట్ ఇంజిన్ గంటకు మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇది కాంతి వేగం కంటే ఎక్కువ కావడం విశేషం.
అత్యంత వేగంగా పయనించే ఈ రాకెట్ ఇంజిన్ భూమి నుంచి మార్స్ గ్రహానికి ప్రయాణ సమయాన్నే గణనీయంగా తగ్గిస్తుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న మిషన్ల సాయంతో మార్స్కు వెళ్లాలంటే సుమారు ఏడాది సమయం పడుతుండగా, ప్లాస్మా ఎలక్ట్రిక్ రాకెట్ ఇంజిన్ సాయంతో ముప్పై అరవై రోజుల్లోనే అంగారకుడిపైకి చేరుకోవచ్చు.
ఇంధనాన్ని మండించడం ద్వారా పనిచేసే సంప్రదాయ రసాయన రాకెట్ల వలె కాకుండా విద్యుత్తు క్షేత్రాన్ని ఉపయోగించి ఆయాన్లను వేగవంతం చేయడం ద్వారా ఈ ఇంజిన్ పనిచేస్తుంది. హైడ్రోజన్ ఇంధన సాయంతో పనిచేసే ఈ రాకెట్ ఇంజిన్ సుదీర్ఘ మిషన్లకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ టెక్నాలజీ ఇంకా అభివృద్ధి దశలోనే ఉన్నది.
దీన్ని రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి తీసుకురావాలని రోసాటం ప్రణాళికలు రచిస్తున్నది. అయితే ఈ ఇంజన్కు కావాల్సిన ఇంధనాన్ని సమకూర్చడం ప్రతికూలంగా మారవచ్చు. అందుకోసం న్యూక్లియర్ రియాక్టర్లు అవసరం పడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.